Ramesh నువ్వే అడగాలి, నేను ఆన్సర్లు చెప్తున్నాను అంతే. ఉమ్,
ఓకే, హాయ్ వ్యూవర్స్, ప్రస్తుత రాజకీయాల్లో ఇప్పుడు ప్రజెంట్గా మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు.
ఉమ్,
సో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నా కూడా ఈ తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది నాయకులు, అది చంద్రబాబు గారు చెప్పిస్తున్నారో తెలియదు, లేదంటే వాళ్ళ సొంత అభిప్రాయం కావచ్చు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో చాలామంది లోకేష్ గారు కూడా డిప్యూటీ సీఎం ఆ పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
ఉమ్.
సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు మీరు మీ ఉద్దేశం ఏంటి? చాలా మంది అంటే నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎంగా ఉంటే ఆ హోదా అతనికి దక్కుంటే మంచిది. సో ఆ పార్టీలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తనయుడు కాబట్టి అతనికి ఇచ్చుంటే మంచిదని మీ ఉద్దేశం. అలా చాలా మంది అనుకుంటున్నారని మీ ఉద్దేశం.
చాలామంది అనుకునేది ఏంటంటే డిప్యూటీ సీఎం అనేది చంద్ర మన పవన్ కళ్యాణ్ గారితో పాటుగా లోకేష్ గారు కూడా ఇస్తే బాగుంటుంది, ఇద్దరు ఉంటే ఏమవుతుంది, ఒక రాష్ట్రానికి ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉంటే ఏమవుతుంది అనే కాన్సెప్ట్లో చాలామంది మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అలాంటి కాన్సెప్ట్ ఉంటే సీఎంలు కూడా ఇద్దరు ఉంటారు కదా.
సో ఇద్దరు సీఎంల కాన్సెప్ట్ కదా ప్రజెంట్గా, అంటే అది టీడీపీ నుంచి వస్తున్న కొన్ని వర్గాల, అంటే అది ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారికి.
ఉమ్. ఇప్పుడు ఏదైనా ఒక పదవి అనేది ఒక అర్హత అనేది ఒకటి ఉంటుంది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ పదవికి పవన్ కళ్యాణ్ గారు ఆశించలేదు. ఈ రోజు తనకి ఇరవై ఒక్క సీట్లు వచ్చిండొచ్చు, తను కేటాయించిన సీట్లు అన్ని కూడా తను క్లీన్ స్వీప్ చేసేసాడు. ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు తను విజయాన్ని అందుకున్నాడు.
ఓకే,
సో అతను ఏమి వేరే భారీ పోయి భారీ నాకు పెద్ద పెద్ద కావాలి, హోమ్ కావాలి, అవి కావాలి, ఇవ్వాలని లేదు. ఈరోజు అతనికి ఏది గ్రామాభివృద్ధి శాఖ పదవి ఇచ్చినప్పటికీ కూడా తను ఓకే ఉన్నారు. డిప్యూటీ సీఎం అంటే ఏంటంటే ఆ పదవిని ఒక ఏపీలో తప్ప వేరే ఎక్కడ దానికి పవర్ లేదు. మీరు తెలంగాణలో డిప్యూటీ సీఎం ఎవరంటే ఎవరైనా చెప్తారా? మీరు చెప్పండి, తెలంగాణ డిప్యూటీ సీఎం పేరు చెప్పండి.
సో ఇక్కడ తెలంగాణది మ్యాటర్ లేదు, డిప్యూటీ సీఎం అనేది ఇద్దరు ఉండొచ్చు అనేది
తెలంగాణ నేను నేను జనరల్గా అడుగుతూ నేను జనరల్గా మిమ్మల్ని అడిగేది ఏంటి అంటే, అక్కడ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కాబట్టి ఆ పదవి ఎవరికైనా ఇచ్చుంటే బాగుండు ఇచ్చుంటే బాగుండు అని చెప్పేసి తగాదా పడతారు. అది తెలుగుదేశం వర్గం వాళ్ళైనా ఉండొచ్చు, లేకుంటే వేరే వేరే వాళ్ళు పవన్ కళ్యాణ్ని ఎక్కువ అంటే పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో మీరు సోషల్ మీడియాలో కానీ బయట ప్రజల ఆదరణలో కానీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి పనుల్లో కానీ ఆయన చూపిస్తున్న జనాల మీద ప్రేమాభిమానాలు కానీ చూసిన వాళ్ళందరూ చెప్పే మాట ఇది.
ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే చాలామంది అంటే ఇక్కడ జగన్ అభిమానులు కావచ్చు, లేదంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, అక్కడ ఏం చేస్తున్నారంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని తనకున్న హోదాని తనకున్న వాల్యూని తగ్గిస్తున్నారు. ఎందుకు ఇద్దరు డిప్యూటీ సీఎంల అనే కాన్సెప్ట్ తీసుకొస్తున్నారంటేనే వాళ్ళ ఉద్దేశం, అంటే తెలుగుదేశం నాయకుల ఉద్దేశం తను అన్ని విషయాల్లో ముందుకెళ్తున్నాడు, సో ఓవర్టేక్ చేస్తున్నట్టుగా వాళ్ళకి అనిపిస్తుంది.
ముందుకెళ్తున్నాడు ఖచ్చితంగా ఖచ్చితంగా
సీఎం గారిని కూడా ఓవర్టేక్ చేస్తున్నట్టుగా పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ ఫేమ్ అవుతున్నాడు, అతను ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాడు రాజకీయాల్లో. సో సీఎంగా ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారు అన్ని విషయాల్లోనూ ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి మీద ఒక ఒక వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఏంటంటే తగ్గించడం, తన పవర్ని తగ్గించడం కోసం, తను అంత అంత కాదు అనేది తెలియజేయడం కోసం ఇతర నాయకులు, అంటే అది చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రయోగం చేసి ఉండొచ్చు, అంటే వాళ్ళ నాయకులతోనే చెప్పించడం, లేదు డిప్యూటీ సీఎం ఇంకోళ్ళకి కూడా ఇస్తాము అని, అంటే అలా ఇవ్వడం అనేది ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారిని తగ్గించడం, తన పవర్ని తన ఇమేజ్ని డ్యామేజ్ చేయటమే.
ఖచ్చితంగా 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 జరుగుతుంది. అవును. మీరు ఈ విషయమై మీకు ఒక విషయం చెప్తాను నేను. మీరు బాహుబలి సినిమాలో రాజు ఎక్కడున్నా రాజేరా అంటారు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ, ఒక ఎమ్మెల్యే అయినప్పటికీ, లేదా ఒక అపోజిషన్ పార్టీ అంటే అతను ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అతను ప్రజల మనిషి. ఎక్కడున్నా తనకు ఆ క్రేజ్ ఉంటుంది. తన క్రేజ్ని తగ్గించాలనో, తన్ని వెనక్కి నెట్టేయాలనో, రాజకీయాల్లో తన్ని భూస్థాపితం చేయాలనో చాలామంది ప్రయత్నం చేశారు. కానీ అది ఎవరి వల్ల కాలేదు. బంతి ఎంత గట్టిగా కిందకి కొడితే అంత ఫోర్స్గా పైకి వస్తుంది, అంత వేగంగా వచ్చారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు.
ఇక్కడ నా క్వశ్చన్కి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటంటే డిప్యూటీ సీఎంగా ఇద్దరు ఉండడం అనేది కరెక్టా కాదా?
అది నేను అసలు అంగీకరించను, అది అవసరం లేని డిబేట్. అంటే నేను అనుకుంటున్నా అంటే ఇలాంటి తెలుగుదేశం వాళ్ళు కూడా ఎటువంటి ప్రయత్నాలు చేయకోకుండా ఉండడమే మంచిదని నేను చెప్పుకుంటున్నాను.
సో ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు ఏమైనా ప్రయోగం చేస్తున్నారా?
ఎందుకంటే ఈరోజు వాళ్ళ పార్టీ యొక్క క్యాడర్ని వాళ్ళే తగ్గించుకోకుండా వాళ్ళ పార్టీ విలువలను వాళ్ళు పెంచుకునేలా ఉండాలంటే ఈరోజు పవన్ కళ్యాణ్తో పాటు వాళ్ళు కూడా నడవడం చాలా మంచిది.
సో దీని వలన ఏమైనా కూటమికి,
వీలైతే ఇంకా మంచి పొజిషన్లు అతనికి ఇస్తే, లైక్ హోంశాఖ లాంటివి కూడా అతని చేతిలో పెడితే రాష్ట్రం ఇంకొంచెం ముందుకు తీసుకొస్తాడని నేను నమ్ముతున్నాను. సో ఇలాంటివి ఇలాంటి డిసిషన్ తీసుకోకపోవడమే తెలుగుదేశంకి ఎంతో సౌలభ్యం ముందు ముందు తదుపరి ఎలక్షన్లో కూడా వాళ్ళు ఇదే విధంగా ముందుకెళ్ళడానికి కూడా.
ఓకే, అంటే
ఈరోజు రేపు మళ్ళీ ఎలక్షన్స్ అయినప్పటికీ కూడా ఇది నారా లోకేష్ గారిని కంపల్సరీ డిప్యూటీ సీఎం చేయాలనుకున్నది మూర్ఖత్వం.
సో ఇప్పుడు తెలుగుదేశం నాయకులు అనేవాళ్ళు తప్పే చేస్తున్నారంటారు అంటే అటువంటి.
అది ఒక మూర్ఖుడు ఎవరో అతనికి ఇచ్చిన సలహా అయి ఉండొచ్చు. ఆ మూర్ఖత్వంతో ఏదైనా అది మీడియా దగ్గరికి వచ్చింది అనుకోండి, ఒకవేళ అలాంటి డిస్కషన్ వచ్చింది అనుకోండి, నీకు నూటి నూరు రూపాయలు చెప్తున్నాను, అది తెలుగుదేశం ఒక స్టెప్ వెనక్కి వెళ్ళడానికి ఇదే
సో నారా లోకేష్ గారు మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏంటి అని అంటే నేను ఎప్పుడు కూడా అంటే మాకు పవన్ కళ్యాణ్ గారు చాలా సపోర్ట్ చేశారు, నాన్నగారు జైల్లో ఉన్నప్పుడు కూడా తను తను మాకింత సపోర్ట్ చేసి తన ఓటింగ్ వల్లనే మేమంతా గెలిచామనే ఒక కృతజ్ఞత భావాన్ని చూపిస్తున్నాడు.
అవును.
బట్ కాకపోతే ఏంటంటే అది పైకి మాట్లాడే విధా పైకి అలా మాట్లాడుతున్నారు, కాకపోతే ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఓవర్టేక్ చేస్తున్నారు అనే ఉద్దేశం తెలుగుదేశం నాయకుల్లో ఉంది.
రాజకీయాల్లో ఎవరు ఎవరు పైన ఏం చెప్తున్నారు, లోపల ఏం చేస్తున్నారని మనం దేన్ని విశ్లేషించలేము. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో ప్రతిదీ కూడాను ఎదురుగా ఒకటి జరుగుతుంది, బయట ఇంకోటి జరుగుతుంటుంది. ఖచ్చితంగా నేను ఇది చెప్తాను.
సరే, ఆఫ్ ఆఫ్ చేసేసి.